సో పేరెంట్స్ లో ఇప్పుడు మనకు కావాల్సిన లైఫ్ స్టైల్ ఇష్యూసే ఎక్కువ ఉన్నాయి. ఇవి ఇవన్నీ లైఫ్ స్టైల్ ఇష్యూస్ కనుక మనం కరెక్ట్ చేసుకుంటే అసలు సమస్యలు ఎక్కడ ఉన్నాయో మనకి తెలిసిపోతుంది. సమస్య మనలో ఉందా, మనం చూసే పద్ధతిలో ఉందా? మనం చూస్తున్నాం సమస్య, అక్కడ సమస్య లేకపోవచ్చు. ఈ కోణం నుంచి ఎవరు ఆలోచిస్తున్నారు? దీని గురించి దృష్టి పెడితే మనం ఫస్ట్ పేరెంట్స్ వెల్ బీయింగ్ ఏమైంది, పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. కోవిడే కాదు, అదర్వైజ్ ఈక్విలిబ్రియం అనేది మనకి అవసరం. అంటే సమతుల్యంగా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. అది మనం మెడిటేషన్లో జడ్జ్ చేసేది అదే. మనం డిఫాల్ట్ మెకానిజంలో వచ్చేసరికి ఒక ఐదు నిమిషాలు ఎవరు కూడా కామ్గా కూర్చోలేరు. పెద్దవాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఎన్ని ఆలోచనలు వచ్చి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అది డిఫాల్ట్ మెకానిజం. మన ఎవల్యూషన్ అలా మనల్ని పెట్టింది, ఎవల్యూషన్ చెప్పింది నువ్వు నీ జీన్స్ పాస్ చేయమని చెప్పింది. సో ఈ ఎవల్యూషనరీ రష్ ఏదైతే ఉందో, డిఫాల్ట్ మెకానిజమ్స్ అవి మన మీదే బోల్డంత ప్రభావం చూపిస్తూ ఉంటే దీంట్లో బయలాజికల్ కారణంగా మనం తల్లిదండ్రులు కూడా అయిపోతాం. ఒకవేళ అవ్వకపోతే ప్రెషర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కారణాలతోటి మనం మదరో ఫాదరో అయి కూర్చుంటాం. మనం ఏమిటి అసలు, మనం ఈక్విలిబ్రియంలో ఉన్నామా లేదా, మన వెల్ బీయింగ్ ఏంటి, మన వెల్ బీయింగ్ మనం చూసుకుంటున్నామా లేదా, అవన్నీ కూడా ఒక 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 డిసిప్లిన్. చూడండి, మనం చెప్తాము ఇది ఇలా చేస్తాను, కానీ మనం ఎలా ప్రవర్తిస్తామో అదే మన పిల్లలు నేర్చుకుంటారు. మనం చెప్పేది నేర్చుకోరు వాళ్ళు. మరి ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటే వీకెండ్ వస్తుంది. నేను క్రికెట్ గురించి మాట్లాడట్లేదండి, ఇప్పుడు వరల్డ్ కప్ జరుగుతోంది. అది వరల్డ్ లో ఎక్కడున్నా కూడా రాత్రిపూట కొంచెం అది మీరు ఇచ్చుకొని చూసుకోవచ్చు. కొన్ని కొన్ని మనం స్మార్ట్ గా తీసుకోవాలి. ఏదంటే ఒక అందరికీ ఒకటేలాగా ఇది లైఫ్ స్టైల్ అనగానే ఇలాగే ఉండాలని కాదు నేను చెప్పేది. వరల్డ్ కప్ తప్పకుండా చూడాలి, అది రాత్రిపూట అర్ధరాత్రి పూట ఎక్కడో అవుతుంటే వేరే వేరే ప్రపంచంలో, అది కాదు నేను చెప్పేది. జనరల్ గానే బింజ్ వాచింగ్ అనేది ఉంటుంది. నెట్ఫ్లిక్స్ లో అయినా సిరీస్ ఉంటే పేరెంట్స్ ఎలా ఉంటారు, పిల్లల్ని పడుకో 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 అని వీళ్ళు లైట్ వేసుకునే ఉంటే, వీళ్ళే ఒక లైఫ్ స్టైల్ లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి పాటిస్తారు? ఇంకోటి, చాలా మందికి సోషల్ స్పెండింగ్ కెపాసిటీ కూడా పెరిగింది. ఇప్పుడు సమస్య లైఫ్ స్టైల్ ఇష్యూ అని ఎందుకన్నానంటే, అసలు మనకి అవసరం ఉన్న దానికన్నా ఎక్కువ తింటాం, అవసరం ఉన్న దానికన్నా ఎక్కువ చూస్తాం. సో ఆ బింజ్ వాచింగ్ ఒకటి ఉంటుంది. సిరీస్ ఉందంటే అది గొప్పగా కూడా చెప్పుకుంటాం మనం. మళ్ళీ అదే అక్కయ్య చెప్పినట్టుగా ఇది ఎందుకు చేస్తున్నావు అంటే సమ్ ఎస్కేపిజం. నీ లైఫ్ లో ఏ ప్రాబ్లం ఉంది నీకు, నువ్వు డీల్ చేస్తున్నావు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నీకు నువ్వు రివార్డ్ ఇచ్చుకుంటున్నావు యాక్చువల్గా. So that is a success for you. అది నువ్వేం గిల్ట్ ఫీల్ అవ్వట్లేదు దాని గురించి. అయ్యో నేనేంటి అపరాధం చేసేసానా, నేను ఇలా బింజ్ వాచింగ్ చేయకూడదా, అది కాదు. నువ్వు రివార్డ్ ఇచ్చుకుంటున్నావు నీకు నువ్వు, నువ్వు బోలెడన్ని కష్టాలు పడుతున్నావు కాబట్టి లైఫ్ లో.
సో అందుకని చెప్పి మన మన లైఫ్ ఎంత డిసిప్లిన్ గా ఉంది. ఇంకొకటి వల్నరబుల్ గా ఉండాలండి. వల్నరబుల్ గా ఉండడం అంటే నువ్వు మనిషిగా ఉండు, అమ్మ నాన్నలాగా బిహేవ్ చేయకు. నీ దగ్గర అసలు టూల్సే లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. దీనికి తోడు నేను తప్పు చేశాను, నాకు మార్కులు రాలేదు, నేనే లాస్ట్, నేను చెప్పుకుంటాను నేను లాస్ట్ అసలు యాక్చువల్గా మా అందరూ ఉన్నారు ఇక్కడ, నా ఫ్యామిలీ ఉంది, నేను నా స్టూడెంట్స్ చెప్తాను, నా పిల్లలకి చెప్తాను, ఎవరు నన్ను అసలు ఇంత కూడా అవమానించలేదు. అసలు ఎప్పుడు నన్ను ఇంకా ఎక్కువ నా మర్యాద పెరిగింది, నేను నా సెల్ఫ్ డిస్క్లోజర్ చేసుకున్నాను కాబట్టి. అందుకని చెప్పి వల్నరబుల్ గా ఉండడం అంటే నేను ఒక మనిషినే, నేను మిస్టేక్స్ చేస్తాను, ఆ నేను తప్పు చేస్తే నేను సారీ చెప్తున్నాను నీకు. చిన్నపిల్లలకి ఎందుకు సారీ చెప్పాలి నేను? లేదంటే ఇప్పటిదాకా మనం బెత్తం పెట్టి ఒక మాట అంటే వాడు విన్నాడు, పన్నెండేళ్ళు వచ్చేయండి బ్యాక్ ఆన్సర్ ఇచ్చేస్తున్నాడండి వాడు, లేకపోతే మా అమ్మాయి మాట ఎందుకు మా అసలు మాట వినాలని ఏముంది చెప్పండి? ఎందుకు మాట వింటారు? మనం సరిగా ప్రవర్తిస్తేనే కదా వాళ్ళు మనకి మర్యాద ఇస్తారు. మనం మర్యాద ఇచ్చే పొజిషన్ లో మనం లేము. I'm very sorry to say, మనము అంటున్నాను నేను, మనం మన ప్రవర్తన మార్చుకోవాలి, అప్పుడే మనకి మర్యాద వస్తుంది. వద్దంటే కూడా ఇస్తారు పిల్లలు, ఇచ్చి నెత్తిని పెట్టుకుంటారు. అందుకని మన మనం మన సమస్యలు ఏమున్నాయో మనం పరిష్కరించుకోవాలి ఫస్ట్. అలాగే ఇంకొకటి రొటీన్ కి స్టిక్ అవ్వాలి. At least K to three వరకు చాలా రెస్పాన్సిబుల్ గా ఉండాలి. అంటే కిండర్ గార్డెన్ నుంచి థర్డ్ గ్రేడ్ వరకు నేను తర్వాత చెప్తాను మీకు. ఎంత రొటీన్ గా ఉంటే పిల్లలకి అంత సమస్యల తర్వాత ఉండవండి. అంటే సరైన టైంకి వాళ్ళకి ఆహారం ఇచ్చి నిద్రపుచ్చి and social emotional wellbeing మీద చూసుకోవాలి చాలా. మన ఫ్యామిలీ సరిగా ఉండాలి, మనం సరిగా ఉండాలి, అప్పుడే మనం వాళ్ళకు మంచి ఎన్వైర్న్మెంట్ ఇవ్వగలం. అలాగే నేను యుఎస్ లో కూడా చెప్తున్నాను, ఎక్సెప్షన్స్ ఉంటాయండి. ప్రెగ్నెన్సీ వచ్చింది, ఊరికి వెళ్ళాలి, ఇక్కడ వచ్చి అమ్మా నాన్న ఉండలేని పరిస్థితుల్లో మీరు నాలుగు నెలలు కూడా ఉండాల్సి వస్తుంది, ఏ ఊర్లోనే ఉండాల్సి వస్తుంది. అది మీ సెకండ్ డెలివరీ అవ్వచ్చు. ఫస్ట్ వాడికి ఏడో ఎనిమిదేళ్ళు ఉంటాయి, నాలుగు నెలలు స్కూల్ మానేయాల్సి వస్తుంది. నేను అలాంటి వాళ్ళ గురించి చెప్పట్లేదు, అది కూడా మళ్ళీ ఆ వెల్ బీయింగ్ మీద వస్తుంది, అది ఆ కేటగిరీలో వస్తుంది. ముందర తల్లి, ఆ తల్లికి పుట్టిన పిల్ల చాలా ముఖ్యం. అందుకని ప్రయారిటీ తల్లి ఇండియాకి వెళ్ళి ఉండడం అదో సమంజసమే. కానీ హాలిడేస్ కాకుండా వెళ్ళిపోవడం, కొంచెం హోంవర్క్ ఏదో అడిగేసి తీసుకుని వెళ్ళిపోవడం. మీరు హోంవర్క్ తీసుకుని వెళ్ళినా వన్ మంత్ ఎక్స్ట్రా ఉన్నా కూడా మనం అన్ని ఊళ్ళు తిరుగుతాం కదా. ఆ అత్తగారి ఇల్లు ఒకటి ఉంటుంది, ఇటు సైడ్ అమ్మ వాళ్ళ ఇల్లు ఒకటి ఉంటుంది, ఇంకొకళ్ళు పెళ్ళో పేరెంటమో దీనికో వెళ్తారు. అలాంటప్పుడు హోంవర్క్ మనం చేయించలేము కదా, మనం తీసుకెళ్ళినా కూడా ఒక రొటీన్ లేదు కదా. సో రొటీన్ లేకపోవడం వల్ల కూడా సమస్యలు బాగా పైకి కనిపిస్తూ ఉంటాయి మనకి. అందుకని స్కూల్ హాలిడేస్ టికెట్ కాస్ట్లీ ఉంటుంది, కొంచెం పెట్టుకోండి మళ్ళీ తప్పదు. సో అంటే నేను ఒకటి రెండు మూడు రోజులు నేను చెప్పట్లేదండి, నేను ఓన్లీ లాంగ్ గ్యాప్స్ ఇవ్వకండి. స్కూల్ నుంచి చిన్న పిల్లాడే కదా, ఎల్కేజీనే కదా, ఏబిసిడీనే కదా, ఏమొస్తుంది మనం చెప్పచ్చులే. ఇది వరకు రోజులు వేరు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులకి ఇది అంత సూట్ కాదు. సో కొంచెం స్ట్రిక్ట్ గా మళ్ళీ అదంతా నేను అంటున్నాను, లైఫ్ స్టైల్ పేరెంట్స్ కి మాత్రమే ఎక్కువ చెప్తున్నాను నేను. పిల్లల గురించి నాకు అసలు వరి లేదు. నా పిల్లలు ఎంతమంది ఉంటే, నా సొంత పిల్లలు అంటే నేను పనిచేసే డాన్స్ పిల్లలు అంటే, నేను పనిచేసే స్కూల్ పిల్లలు అంటే అందరూ మాట వింటారండి. మీరు ఒప్పుకోరు అసలు. నాకు సమస్య కనిపించదండి పిల్లల్లో, నేను చూడను అసలు, నాకు సమస్యలాగా కనిపించదు, చూడను. అందరూ సక్సెస్ఫుల్ గా ఉన్నారు. మరి ఇది నేను ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడు, నా ఎక్స్పీరియన్స్ తో నేను మాట్లాడుతున్నాను. మీకు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, కానీ ఇది నిజం. ఎందుకంటే సమస్య నేను వాళ్ళతో చూడట్లేదు, కానీ ఈ ఎన్వైర్న్మెంట్ మనం క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఈ సెల్ఫ్ అండ్ సెక్యూర్డ్ ఎన్వైర్న్మెంట్ ఇవ్వడము, social emotional growth self and పిల్లలకి కలిగించడము. ఆ తర్వాత మనం తల్లిదండ్రులుగా ఒకళ్ళు at least willing to rectify learning gaps. ఈ అసలు అందరికీ స్పెసిఫిక్ లెర్నింగ్ డిజార్డర్ అని భయపడకండి ప్లీజ్. డిజార్డర్స్ అసలు అసలు ఏమీ లేవు అవి. డిజార్డర్స్ అని ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కాదు. నేను చదివినప్పుడల్లా నాకు ఎందుకు పెడుతున్నారు డిజార్డర్స్ అంటే నువ్వు నువ్వు నీకు ఇంకా చేత కాదు, నువ్వు ఇంతే అని చూపించడానిక, పోనీ అది ఇంతే అని అనుకుందాం, పోనీ అనుకున్నా కూడా మనకి మనశ్శాంతి ఉండాలా, ఆ పేరు చూసే మనం భయపడుతుంటే. అందుకని చెప్పి డిజార్డర్స్ కన్నా కూడా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ కొంచెం ఆలోచించి ముందుకెళ్తే రెక్టిఫై అవుతాయి. మనం అది విల్లింగ్ గా చేస్తే ఫైండింగ్ రైట్ రిసోర్సెస్ కావాలి. ఇప్పుడు నాకు నాకే తెలీదండి, నేను చేయాలనుకుంటున్నాను, నాకు ఏం చేయాలో తెలియదు. ఇలాంటి పరిస్థితులకి వచ్చిన తర్వాత ఈ అనుభవంతో నేను మాట్లాడుతున్నాను. సో ఈ ఈ మనం ఎక్కువ చెప్పాలంటే ఎలా చెప్పాలి, పేరెంట్స్ని మట్టుకే నేను ఎడ్యుకేట్ చేయడానికి పేరెంట్స్కి టూల్స్, ఎడ్యుకేషన్ అని కూడా అనక్కర్లేదు, మనం టూల్స్ ఇవ్వాలి వాళ్ళకి. మీకు ఇది ఇదే ఇది సమస్య అయితే ఇది చూడండి అని చెప్పేది మనం పాయింట్ చూపిస్తే బాగుంటుంది అనే ఒక ఒక తపన లోపల నుంచి. అయ్యో మీకు తెలిసి మీరు చేస్తే మీరే సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉంటే ఎంత first first hand first responders కదా పేరెంట్స్. వాళ్ళ చేతుల్లో వాళ్ళు తీసుకొని రైట్ రిసోర్సెస్ తోటి ఆ పిల్లల్ని కాపాడుకున్నారంటే, చెప్పాను కదా కే టు త్రీ వరకు, ఆ తర్వాత మీరు అసలు వరి అవ్వక్కర్లేదు, వాళ్ళు మనల్నే చూసుకుంటారు. థర్డ్ గ్రేడ్ తర్వాత నేను చెప్తున్నాను వాళ్ళు మనల్ని చూసుకుంటారు. అండ్ మీరు చేసి చూడండి, నా నేను చెప్పేది మీకు చాలా ఇదిగా ఉంటుంది. కమింగ్ టు లెర్నింగ్ డిఫికల్టీస్, అవి మూడు స్టేజెస్ లో ఉన్నాయి. లెర్నింగ్ గ్యాప్స్ ఇందాక అక్కయ్య చెప్పినట్టుగా పాపం వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, కాకపోతే ఈ యాక్సెస్ లేక అంటే స్కూల్ సరిగ్గా వెళ్ళలేకపోవడం, వాళ్ళు ఏ కారణాన్ని అవ్వచ్చండి, ప్రతిసారి బద్ధకం అని చెప్పక్కర్లేదు. ఫ్యామిలీ సిచ్యువేషన్, మదర్ బాగాలేదు, ఫాదర్ బాగాలేదు, వాళ్ళు ఎలా వస్తుంది ఇండియాకి. సో ఇలాంటి కండిషన్స్ లో కాకుండా పిల్లలు మిస్ అవుతారు. అది లెర్నింగ్ గ్యాప్స్ లాగా మనం పరిగణించాలి కానీ ఏదో అని అనుకోకూడదు. దానికి అదొక కారణం. లెర్నింగ్ వాళ్ళకేం ప్రాబ్లం లేదు, my mental గా ఏ లెవెల్ ప్రాబ్లము లేదు, డిజబిలిటీ అసలు ఏమీ లేదు. ఇంకోటి లెర్నింగ్ డిఫరెన్సెస్. నాకు నాకేసుకుంటే మా తమ్ముడు మా ముగ్గురులోకి బా బాగా వచ్చేవి, స్కోర్స్ బాగా వచ్చేవి. అక్కయ్య నాకన్నా కొంచెం బెటర్. నాకు చెప్పాలంటే అసలు ఏబిసిడి ఈ డీనో ఏవో వచ్చేసేవి మొత్తం ఆల్ త్రూ అవుట్. అయితే లక్కీగా ఏమైందంటే నాకు మా నాన్నగారు ఆయన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం వల్ల ఆయన ఫస్ట్ నాది అందరూ చూపించడానికి భయపడతారు, రిపోర్ట్ కార్డు దాచిపెట్టేసుకుంటారు. నేను ఇలా తీసి ఇచ్చేదాన్ని, అన్ని ఈ గ్రేడ్స్, అన్ని రెడ్ మార్క్స్, ఏదో ఫెయిల్ ఫెయిల్ అట్లా ఉండేదన్నమాట. మొత్తం కార్డు, రిపోర్ట్ కార్డ్ అంతా అట్లా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అట్లానే ఉంటుంది. అయితే ఆయన నవ్వుతూ ఫస్ట్ నాదే సంతకం పెట్టేసేవాళ్ళు. అండ్ నన్ను బాగా ముద్దు చేసేవాళ్ళు. ముద్దు చేసేసి సంతకం పెట్టేస్తే నేను వేరే వాళ్ళు ఇట్లా అంతా తిడతారు కొడతారు అంటే నాకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. కానీ చూడండి, ఆ పెంపకం వల్ల నేను ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నానంటే ఏ పని చేసినా కూడా నేను దాంట్లో ఒక గౌరవం, ఒక మీనింగ్, ఒక రెస్పెక్ట్ ఫ్రమ్ చిల్డ్రన్ ఆల్సో చెప్తున్నా, సంపాదించుకోగలిగాను. ఇప్పుడు కూడా నేను ఇంత సెల్ఫ్ డిస్క్లోజర్ చేస్తున్నాను అంటే దాంట్లో నాకు ఆత్మన్యూనత భావం కానీ సెల్ఫ్ ఎస్టీమ్ కానీ ఏది నాకు దెబ్బతినలేదు కదా. నా సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినకుండా చూసింది ఎవరు? తల్లిదండ్రులు, అమ్మ నాన్న. వాళ్ళు దాని మీద పెట్టలేదు. నన్ను వెంపటి మాస్టర్ గారి దగ్గర పంపి అక్కను కూడా పంపించారు. వెంపటి మాస్టర్ గారి దగ్గర నేను, వెంపటి చిన్న సత్యం గారు చాలా ఫేమస్ కూచిపూడి డాన్స్ లో, ఆయన ఆయన ఫ్రెండ్ మా నాన్నగారు. అది నాకు ఎనిమిది తొమ్మిది ఏళ్ళకి చేర్పించారు. ఆ తర్వాత నాకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంది. ఆ తర్వాత మాస్టర్స్ చేయడం ఏంటి, ఇప్పటికీ నేను పర్ఫార్మర్. టీచింగ్ పర్వాత టీచింగ్ గీచింగ్ నేను అసలు అంత బిలీవ్ చేయను, ఎందుకంటే మనకన్నా నేను నేర్పించకపోతే వేరే వాళ్ళు నేర్పిస్తారు. నేను డాన్స్ చేయగలగాలి అని నేను ప్రాక్టీస్ చేస్తాను, ఇంకా నేను ఇంకా పర్ఫార్మర్. సో అలాగే సంగీతం, సంగీత సాధన కొన్ని ఏళ్ళ నుంచి సంగీత సాధన కూడా చేస్తున్నాను. అది నా సొంత ఆనందం కోసం చేస్తున్నాను, వీలైతే నేర్పిస్తున్నాను. కానీ ఇవన్నీ ఎవరు చూసుకున్నారు నర్చరింగ్ లో? అది నన్ను సేఫ్ గా ఒక అడల్ట్హుడ్ కి తీసుకొచ్చి ఒక జీవిత భాగస్వామిని ఎంచుకునే పద్ధతికి ఒక మంచి పేరెంట్స్ గా పిల్లలు వాళ్ళు ఇప్పుడు మా పిల్లలు అయితే హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు parenting లో, హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ పేరెంట్స్ చూస్తున్నారు కాబట్టి. నేను అడగను కూడా అడగలేదు నాకు స్కోర్ ఇస్తావా అని. నాకు ఆశ్చర్యం వేస్తుందో, మీ పిల్లలు ఇలా కూడా మాట్లాడుకుంటారా.
సో ఎన్ని స్టేజెస్ లో వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్, మన సెల్ఫ్ ఎస్టీమ్ మనం ఎంత కాపాడుకుంటాం దాని మీదే ఉంటుందండి సమస్య, అసలు ఎక్కడ ఉండదు. సో అది మనం చూసే పద్ధతిలో ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది నాకు.